అబ్రహాం ఎక్కడికి వెళ్ళాడు? మోరియా కొండ మీదకి వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఆయన ఆరాధన చేశాడు. ఎక్కడ? మరి ఎందుకు ఆరాధన చేశాడు? ఉదయం చెప్పాను. అబ్రహాము జీవితంలో ఒక అద్భుతమైనటువంటి కార్యం జరిగింది. ఏంటి అంటే, లేక లేక పుట్టిన వాణ్ణి తిరిగి ఇచ్చేయమనంటే ఇవ్వడానికి సిద్ధపడిన అతని జీవితంలో ఇతను ఆరాధన చేయడం ద్వారా, మ్రొక్కడం ద్వారా, ప్రభువుని గణపరచడం ద్వారా, ఇదిగో పొట్టేలు ఉంది పొదల్లో తీసుకొచ్చి అర్పణ చేయి. మొరక్కడం వలన, ఆరాధన చేయటం వలన దేవుడు అద్భుతమైన కార్యము. ఆరాధనలో అంత శక్తి ఉంది. మీకు అర్థం కావట్లేదు, మీకు అర్థం కావట్లేదు. ఆరాధనలో ఎంత శక్తి ఉందో తెలుసా? గొప్ప శక్తి ఉంది. మీరు ఆరాధన చేసినప్పుడు మీ బలపరచబడతారు, శక్తిని పొందుకుంటారు. అపోస్తుల కార్యగ్రంథంలో 2వ అధ్యాయంలో 120 మంది పెద్దలు ఆరాధిస్తున్నప్పుడట బలమైన దేవుని అభిషేకము ఆకాశము నుండి దిగి వచ్చిందట. వారు ఆరాధిస్తూ ఉన్న ఇల్లంతా కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడిందట. వారు మాట్లాడుతూ ఉన్నప్పుడు వారికి శక్తి అనుగ్రహించినంత కొలది వారు అన్య భాషలతో మాట్లాడారట. ఈరోజు మనం ఏం చేయాలి తెలుసా? మాట్లాడాలి. త్రోవ ప్రక్కన కూర్చున్న గుడ్డివాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించు అన్నాడు. అరే బాబు ఎందుకురా అలా కేకలేస్తా, ఊరుకో, సైలెంట్గా ఉండు కాసేపు అని అంటే, దావీదు కుమారుడా, ఇందాక వాయిస్కి ఇప్పుడు వాయిస్కి, అరే బాబు ఊరుకోమంటే ఏంటి కేకలు? అనేక మంది ఊరుకోమని చెప్పిన అక్కడ రాయబడిన మాట మరీ బిగ్గరగా కేకలు వేసిన. ఎందుకో తెలుసా? దావీదు కుమారుడు గనక నా మాట వినబడితే తప్పకుండా నా యేసయ్య నన్ను కరుణిస్తాడు, నా మాటగా ఆయన వింటే ఈ రాత్రి నన్ను స్వస్థపరుస్తాడు. ఈ రాత్రి గనక ఆయన నా మాట వింటే తప్పకుండా నా బలహీనతలను విడుదల పొందుతాను. ఈ రాత్రి నా దేవుడు తప్పక వింటే నా బిడ్డల అవసరతలు ప్రభు తీరుస్తాడు. ఈ రాత్రి నా దేవుడు తప్పక వింటే ఇదిగో కొన్ని సంవత్సరాలుగా వెనకబడిపోతున్న ప్రతి పరిస్థితి మార్చబడుతుంది అనే విశ్వాసముతో కేకలు వేశాడు. వెంటనే యేసు ప్రభు ఆగి ఆయన పరిస్థితిని ఎరిగి ఆయన స్థితిని మార్చిన శక్తి కలిగిన, కృప కలిగిన, పరిశుద్ధుడైన, జీవము కలిగిన యేసు ప్రభు. చప్పట్లు కొట్టు గట్టిగా, యేసు నామమునకే మహిమ కలుగును. ఆమేన్. మార్చబడిందా? స్థితి మార్చబడిందా? అలాగే ఉన్నాడా? ఇంకా గుడ్డోళ్ళలాగే ఉన్నాడా? మార్చబడింది కదా. ఎందుకు మార్చబడింది అంటారు? కేక వేసి పిలిచాడు. ఎవరిని? యేసు ప్రభువుని. ఆమేన్. అందుకే కదా అతని స్థితి మారింది. మౌనంగా ఉండకూడదు, కేకలు వేయాలి, పిచ్చిగా అరవాలి. ప్రతిదానికి మనం చూడండి అనవసరమైనటువంటి వాటి విషయాల్లో పిచ్చి పిచ్చి కేకలేస్తాం. అవసరమైన దేవుని సన్నిధిలో ఎలుగెత్తి స్వరమెత్తి దేవా నన్ను కరుణించయ్యా. ఈ 2024లో ప్రతిష్ఠించబడిన ఈ ఉపవాస కూడికలలో ప్రతి పూట దైవజనుడి ద్వారా నాతో మాట్లాడిన ఆత్మీయ జీవితాన్ని మరింత బలపరిచయ్యా అని గుండెలు బాదుకోవాలమ్మా. అందుకే ఉపవాస కూటాలు. ఈ రాత్రి కొద్ది నిమిషాలు కొన్ని వాక్య భాగాలు చూద్దాం. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 30వ వచనం. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 30వ వచనం. ఆత్మీయ బలాన్ని ఎలా పొందుకోవాలో చెప్తాను. మీరు ఆ బలం పొందుకుని ఇంటికి ఆత్మీయ బలాన్ని పొందుకుని వెళ్ళాలి. శారీరకంగా బలం పొందడానికి చాలా ఉన్నాయి. గుడ్డు తినొచ్చు, బాదం పప్పులు తినొచ్చు, పిస్తా తినొచ్చు, ఎండు ద్రాక్ష తినొచ్చు, ఇంకేమున్నాయి? చాలా ఉన్నాయి నట్స్ కదా. శారీరక బలం పొందడానికి ఎన్నో ఉన్నాయి, తినొచ్చు. సెలైన్ పెడతారు, యాపిల్ జ్యూస్ తాగుతారు, ORSL తాగుతారు. ఇవన్నీ శారీరక బలాన్ని కలుగు చేస్తాయి. కానీ ఆత్మీయ బలాన్ని కలుగు చేయడానికి ఎవరి ద్వారా ఆత్మీయ బలం కలుగుతుంది? ఇక్కడ రాయబడిన మాట ఏంటో తెలుసా? యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుతారు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా కొరకు ఎదురు చూచువారు, స్వరమెత్తి చెప్పాలి. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుతారు. మీ పక్క వాళ్ళకి చెప్పండి, యెహోవా కొరకు ఎదురు చూస్తే నూతన బలం పొందుతారు. యెహోవా కొరకు ఎదురు చూస్తే నూతన బలం పొందుతారు. నీవు అలయక పరుగెత్తెదవు, సొమ్మసిల్లక నడచిపోదు, పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదు, పై పైకి ఎగురుదు. యెహోవా కొరకు ఎదురు చూడు, నూతన బలము పొందుదము. ఎదురు చూడు, నూతన బలము పొందెదము. నూతనముగా అనుదినమాయన వాత్సల్యము నూతనముగా. నీవు అలయక పరుగే, చప్పట్లు, పక్షిరాజు రెక్కలు చాపి పైకి పై పైకి. యెహోవా కొరకు ఎదురుచూ నూతన బలము పొందెదము. యెహోవా కొరకు ఎదురుచూ నూతన బలము పొందెదము. నీవు అలయక పరుగే, పాడాలి, సొమ్మసిల్లక పక్షిరాజు వలె రెక్కలు పైకి ఎగురుదు, పై పైకి ఎగురుదు. హల్లెలూయా. ఎక్కడికి ఎగురుతాం చెప్పండి మనం? సరే, ఈరోజు ఒక 5 విషయాలు నేను మీ ముందు ఉంచుతాను. ఎలా బలం పొందాలి, బలం ఎలా వస్తుంది, సంఘము దేవుని రాకడలో ఎత్తబడాలంటే ఆత్మీయ బలం కావాలి. ఆత్మీయ బలం కావాలంటే ఎలా పొందుకోవాలి? ఈరోజు ఒక 5 విషయాలు చెప్తాను. మొట్టమొదటి మాట ఏంటంటే, మనము విశ్వాసములో బలం పొందాలి. ఎందులో చెప్పండి? గట్టిగా చెప్పండి. పొద్దున చెప్పాను, అవిశ్వాసముతో ఉన్నారు, అందుకని విశ్వాసంలోకి మారండి అని. ఇప్పుడు కూడా ఏం చెబుతున్నాడు అంటే, మీకు బలము కావాలంటే విశ్వాసం రావాలి.
హల్లెలూయా. బలము రావాలి, ఆత్మీయ బలము రావాలి అంటే విశ్వాసం కావాలి. ఆత్మీయ బలం రావాలంటే విశ్వాసం కావాలి. విశ్వాసం కావాలంటే దేవుని వాక్యాన్ని వినాలి. వినుట వలన విశ్వాసం కలుగుతుందంటాడు. వాక్యం వింటే విశ్వాసం వస్తుంది. విశ్వాసం వస్తే ఆత్మీయ బలాన్ని పొందుకుంటాం. శారీరక బలం ఎలాగైనా పొందుకోవచ్చు, కానీ ఆత్మీయ బలం పొందాలంటే విశ్వాసం ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రాత్రి రక్షణ పొందిన నీవు, బాప్తిస్మం పొందిన నీవు ఇక్కడ కూర్చుని ఉన్నారు కదా, మీ కొరకే ప్రభు మాట్లాడుతున్నాడు. అమ్మా, మీరు ఏ విశ్వాసంలో స్థిరపడ్డారో నాకు తెలియదు, కానీ ఇదిగో ప్రభు మీద విశ్వాసం ఉంచితే గనక తప్పకుండా మీరు బలవంతులు అవుతారు. మీరేమవుతారు చెప్పండి? బలవంతులు అవుతారు. చూడండి, యేసు ప్రభు దగ్గరకు ఒక ఆవిడ వచ్చింది. యేసు ప్రభు వస్త్రపు చెంగు ముట్టుకుంది. యేసు ప్రభు వస్త్రపు చెంగు ముట్టుకుని అలా వదిలేసింది. వెంటనే యేసు ప్రభులో ఉన్న ప్రభావము ఆమెలోకి వెళ్ళిపోయింది. ఆయన వస్త్రములో ఉన్న ప్రభావం ఆమెలోకి వెళ్ళిపోయింది. అప్పుడు ఎవరో నన్ను ముట్టుకున్నారు అన్నాడు ఆయన. ఆయనకి తెలియదేంటి ఎవరు ముట్టుకున్నారో, సర్వాంతర్యామి కదా, తెలుసు. అయినప్పటికీ ఏమన్నాడు? ఎవరో ముట్టుకున్నారు, నా ప్రభావము ఆమెలోనికి వెళ్ళిపోయింది అనే మాట అక్కడ రాయబడుతుంది. ఈరోజు ఈ రాత్రి ప్రభు చెప్తున్న మాట, విశ్వాసంతో నువ్వు ఆయన వస్త్రపు చెంగు ముట్టుకుంటే గాక నువ్వు ఆత్మీయ బలాన్ని పొందుకుంటావు. హల్లెలూయా. యేసు ప్రభు అప్పుడంటే శారీరకంగా ఊర్లో తిరిగాడు కాబట్టి, గ్రామాల్లో తిరిగాడు కాబట్టి వస్త్రపు చెంగు ముట్టుకున్నాడు. ఇప్పుడేం ఊర్లో తిరగట్లేదు, తిప్రాసిపల్లి అసలు తిరగట్లేదు, ఇంకా వస్త్రపు చెంగు ఎలా ముట్టుకోగలుగుతామని అంటారు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఇక్కడ కూర్చున్న మనం ఆయన ప్రభావము చేత తాకబడితే గనక తప్పకుండా ఆయనలో నుండి మా ప్రభావం నేరుగా ఎక్కడికి వచ్చేస్తుంది? గట్టిగా చెప్పండి, ఎక్కడికి వచ్చేస్తుంది? మనలోకి వచ్చేస్తుంది. ప్రభావం, ఆయన మహిమ, ఆయన అభిషేకం ఎక్కడికి వచ్చేది? మనలోనికి వస్తుంది. మనం శక్తిని పొందుకుంటాం, మనం బలాన్ని పొందుకుంటాం, విశ్వాసములో బలం పొందుకుంటాం. విశ్వాసంలో ఎప్పుడైతే మనం బలహీనమయ్యామో ఇంకా అలాగ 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 బలహీనమే. ఇది దేవుని వల్ల జరగలేదు అని బలహీన పడతామో ఇంకా అలాగ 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 ఇదిగో చెప్తున్నాడు, యెహోవా కొరకు ఎదురు చూడండి, నూతన బలము పొందుతారు. విశ్వాసములో మీరు నిలబడండి, దేవుని ప్రభావము ఆమెలోనికి వెళ్ళినట్లుగా మీలోనికి కూడా వస్తుంది. రెండో మాట, విశ్వాసము ఫస్ట్, సెకండ్ వాక్యం, వర్డ్ ఆఫ్ గాడ్. వాక్యములో బలం కావాలి. దెయ్యం వచ్చిందనుకో నీ దగ్గరికి, సాతానా పో అంటావు, వెళ్ళిపోద్దా? వెళ్దా. అప్పుడు నీ వాక్యము గనక తెలిస్తే ఆ వాక్యము ద్వారా నీవు సాతానును గద్దించగలుగుతావు. వాక్యములో నీవు బలపరచబడాలి. ఆమేన్, హల్లెలూయా. వాక్యమును యాకోబుకు తెలియజేసి ఏ జనముకి లాగు చేసి ఉన్నా, ఏ జనముకి చేసి ఉండా దేవునికి వాక్యమును యాకోబుకు తెలియజే స్వరాలెత్తి వాక్యమును యాకోబుకు తెలియజే ఏ జనముకి లాగునా చేసి ఉండలేదని, ఏ జనముకి చేసి ఉండలేదని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము దేవునికి స్తోత్రము గానము స్తుతి మనమందరము స్తుతి. ప్రభువు గొప్ప వాడును అధిక ప్రభువు గొప్ప వాడు అధిక శక్తి జ్ఞానమునకు ఆయనే మితియులేని వాడు. ఓ జ్ఞానమునకు ఆయనే మితియులేని మనమందరము స్తుతి. వాక్యములో బలం కావాలండి మనకి. వాక్యంలో బలం లేకపోతే అపవాదిని మనము చెప్పాలి, చెప్పాలి, ముగించేస్తాను, చెప్పాలి. వాక్యములో బలం లేకపోతే నిలబడలేము. ఫుడ్ తినేస్తే ఒక రోజు తిన చచ్చిపోతాం ఏంటి అంటాం మనం. మరి 21 రోజు నేను తినకపోతే చచ్చిపోయినా? 21 రోజు ఎంత బలంతో ఉన్నాను తెలుసా? గ్యాస్ పెయిన్ లేదు, గ్యాస్ ట్యాబ్లెట్ లేదు. ఇప్పుడే గ్యాస్ ట్యాబ్లెట్లు అప్పుడే 2 షీట్లు అయిపోయినాయి దగ్గర దగ్గరగా. ఇప్పుడు కడుపు నిండా తింటంటే గ్యాస్ ట్యాబ్లెట్లు వేస్తున్నాను. ఆకలితో ఉంటే గ్యాస్ ట్యాబ్లెట్లు వేయలేదు. విచిత్రంగా లేదు? వాక్యములో బలం అది. దేవునికి స్తోత్రం. అందుకే పాల వలన కాదు, దేవుని వాక్యము వలన బ్రతకాలి అంటాడు. ఒకడు మనుషుడు రొట్టె వలన కాదు, క్రీస్తు యేసు నోట నుండి వచ్చుచున్న ప్రతి మాట వలన బ్రతుకుతాడని చెప్తాడు. మీరు ఫుడ్ వలన బ్రతుకుతున్నారంటే కాదు, దేవుని వాక్యం వలన బ్రతుకుతున్నారు. మూడో మాట ఏంటో తెలుసా? ఆత్మలో బలం, పరిశుద్ధాత్మలో బలం. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు ఏం పొందుతారు? ఎందుకు పొందుతారో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు మీ బలహీనతలు కొట్టేసి ఆయన బలాన్ని ఇస్తాడు. హల్లెలూయా. మీలో ఉన్న నీరసం పోద్ది, మీలో ఉన్న బలహీనత పోద్ది, మీలో ఉన్న పిరిగితనం పోద్ది, మీలో ఉన్న అవిశ్వాసం పోద్ది, మీలో ఉన్న సమస్త విధమైన కల్మషము కొట్టివేయబడుతుంది. పరిశుద్ధాత్మలో బలం కావాలి. పరిశుద్ధాత్మలో బలంగా పక్షంగా ఉన్నవాడు ఆషామాషి వాడు ఏం కాదు. బలమైన దేవుని అభిషేకము దేవుని దాసుని మీదకి పంపబడింది. తద్వారా సంఘము బలహీనపరచబడడం కాదు, బలపరచబడి శక్తిని పొందుకొని, కృపను పొందుకొని, అభిషేకం పొందుకొని ముందుకు వెళ్ళబోతోంది. పరిశుద్ధాత్మలో బలం లేకపోతే సంఘంలో బలం ఉండదు. మీరు అనుకుంటున్నారు డ్రమ్స్ ప్లే చేస్తూ ఉంటారు, చప్పలు కొట్టాలి, కీబోర్డు ప్లే చేస్తున్నారు, చప్పలు కొట్టాలి. అసలు అవి ఆగిపోయినప్పుడే కొట్టాలి. మీరు వాళ్ళు కొట్టినంతసేపు ఉద్రేకం వచ్చి కొట్టేసుకోవడం కాదు, అలాగా కొట్టాలి.
ఆమేన్. స్వరమెత్తాలి, స్తుతించాలి, పిలవాలి. పరిశుద్ధాత్ముడా రండి అని పిలవాలి. అప్పుడే అప్పుడే ఆకాశము తెరవబడి నాలుకలు విభాగింపబడినట్టుగా పరలోకము నుండి ఒక అగ్ని బయలుదేరుతుంది. ఒక అగ్ని బయలుదేరుతుంది. ఏలియా ప్రార్థించినప్పుడు ఆకాశము నుండి ఒక అగ్ని బయలుదేరింది. ఒక అగ్ని బయలుదేరగానే అది గంధకములో కందకములో ఉన్నటువంటి ఆ ఎద్దు నీళ్లతో నింపబడింది. ఓ ఏడింతలుగా నీళ్లు నింపారు, నిండగా నింపారు, ఎద్దు మునిగిపోయినంతగా నింపారు. ఒక మహాసముద్రంలాగా, ఒక నదిలాగా, ఒక బావిలాగా దాని నిండా నీళ్ళు వేశారు. కానీ ఏలియా సమయం వచ్చింది, ప్రార్థన చేయడం మొదలు పెట్టాడు. ఆకాశము తెరవబడి అగ్ని దిగి వచ్చి అక్కడున్న గంధకములో ఉన్నటువంటి ఆ ఎత్తును దహించి వేయునట్లుగా ఈ రాత్రి నీవు ఆరాధిస్తూ ఉండగా, చప్పట్లు కొడుతూ ఉండగా ఆకాశము తెరవబడి నిన్ను అభిషేకపు వరములతో నింపునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మలో బలం కావాలి. మరలా మొదటి వచనం వెళ్దామా? యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుతారు. ఆ నూతన బలం పొందడం ఎలా? విశ్వాసములో బలం ఉండాలి. రెండవది ఏం చెప్పాను? వాక్యములో బలం ఉండాల. మూడోది ఏం చెప్పాను? ఆత్మలో, పరిశుద్ధాత్మలో బలం ఉండాలా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నాలుగవదిగా ప్రార్థనలో బలం ఉండాలి. ఇందులో శుక్రవారం ఉపవాస కూటం వచ్చిందంటే ఒకరిద్దరు ముగ్గురు కాదు రావడం, అనేక మంది రావాలి. అపోస్తుల కార్యగ్రంథంలో ఉంటది, వారు కూడి ఉన్న ఇల్లు, వారు ప్రార్థన చేయడం మొదలు పెట్టాక భూమి కంపించింది అంటాడు. చప్పట్లు కొట్టండి, గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టండి. ఏమైంది చెప్పండి? అక్కడ వారు ప్రార్థన చేయడానికి కూర్చున్నారు. ఎందుకు కూర్చున్నారు? ఏం జరిగింది? భూమి బ్రద్దలైపోయింది, కంపించింది, విడిపోయింది. ఎందుకు? వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు.
ఈరోజు నీవు ప్రార్థన చేస్తుంటేనే నాకు వినబడట్లేదు, ఇంకా ఆకాశంలో ఉన్న దేవుడికి ఎట్లా వినబడింది? పరము ఉన్న యేసయ్యకి ఎలా వినబడింది? నీ ప్రార్థన బహుశా నీ పక్కోళ్ళకే వినబడట్లేదు, దేవుడికి ఎలా వినపడిద్ది? అంటే భూమి ఎక్కడ కనిపిస్తుంది? ఆమేన్. నాలుగో మాట నేను చెప్తున్నాను. నాలుగో మాట, భూమి కంపించిందంట అలా ప్రార్థన చేస్తుంటే, అంటే ప్రార్థనలో అంత బలం ఉంది. ఐదో మాట, టైం అయిపోయి. మాసిదోనియా సంఘస్థులు పేదవారు, ధనికులు కాదు. వారు దేవునికి కానుక ఇవ్వడంలో బలవంతులు. చెప్పాలి గట్టిగా, దేవునికి కానుక ఇవ్వడంలో బలవంతులు అని చెబుతుంది బైబిల్. పేద సంఘమే, బీద సంఘమే. ఈరోజు ప్రతి ఆదివారం దశమ భాగం దేవునికి ఇవ్వాలి, ప్రథమ ఫలం దేవునికి ఇవ్వాలి, స్వేచ్ఛార్పణ దేవునికి ఇవ్వాలి, కృతజ్ఞతార్పణ దేవునికి ఇవ్వాలి, సమర్పణ కలిగిన కానుక దేవుడికి ఇవ్వాలి. ఇన్ని కానుకలు ఇస్తే నాగబోతుకి ఎక్కడిదండే వచ్చేదే 500 అంటారేమో రాంబాబు గారు. రోజుకి 500 వస్తే ఎంత తీయాలి దశమ భాగం? దశమ భాగం దేవుని సొమ్ము, దేవుడికి ఇవ్వాలి. 10 వస్తే రూపాయి, 100 వస్తే 10 రూపాయలు, 1000 వస్తే 100 రూపాయలు. ప్రతి వారం 500 రూపాయలు కానుకేస్తాను నేను ఆదివారం. ఎంత చెప్పండి? ప్రతి ఆదివారం 500 రూపాయలు కానుకేస్తాను నేను. ఖాళీగా ఉంటే నిన్ను ఎవరు అడిగారు డబ్బులు? పనిలో వచ్చిన డబ్బునే దశం భాగంగా దేవునికి ఇమ్మన్నాడు. నాకు వచ్చినా రాపోయినా ప్రతి ఆదివారం 500 కాగితం నోటు పడుతుంది నా పేరు మీద బాక్స్. 5 వారాలు అయితే 2500 నెలకి, 4 వారాలు అయితే 2000 నెలకి. దశం భాగం ఇచ్చేస్తే ధైర్యంగా తినేయచ్చు, మీరు సమృద్ధిగా తినేయచ్చు. ఎందుకంటే దేవుడికి ఇవ్వాల్సిన బాకీ చెల్లించేసాం కాబట్టి ప్రశాంతంగా తినొచ్చు. అప్లోడ్ ఉన్నాడు, మనకు తినాలని ఉంది, కానీ అప్లోడ్ వస్తాడు, తినాలని ఉంది, తినేస్తామా అప్పు కడతామా? అప్పే కడతాం. అప్పు కట్టేశాం, రూపాయి ఉంది, ఒక చాక్లెట్ కొనుక్కుని మింగేసి వెళ్ళిపోతామండి, హ్యాపీగా కట్టేశాము. అలాగే పేద సంఘం, మాసిదోనియా సంఘం, దిక్కులేని సంఘం, బీద సంఘం, రూపాయి కూడా లేదు. అందులోనే ప్రభువుకి వాళ్ళు ఇవ్వడం నేర్చుకున్నారు. ఏలియా ఒక చోటుకి వెళ్ళాడు, భోజనం లేదు, చచ్చిపోదాం అనుకుంది విధవరాలు. ఆయన అన్నాడు, నీవు వండుకున్న అప్పంలో నాకు కొంచెం కావాలన్నాడు. ఇదేంట్రా బాబు యేసయ్యా తండ్రి సేవకుడా, నేను తిని చచ్చిపోదాం అనుకుంటున్నాను, ఈ అప్పంలో నీవు కావాలంటే నాకెక్కడది అంటే, లేదు లేదు నాకు కావాలన్నాడు దైవజనుడు. ఆమె తిన్నది, కొడుకు తిన్నాడు, దైవజనుడు తిన్నాడు, చచ్చే వరకు ఆమె బ్రతికింది. చప్పట్లు కొట్టు గట్టి. ఎప్పుడు వరకు బ్రతికింది? ఎప్పుడు వరకు బ్రతికింది? ఒక్క అట్టుతో ఎందుకు బ్రతికింది చచ్చే వరకు అంటే, దైవజనుడిగా ఆమె పెట్టిన ఆ ఆశీర్వాదకరంగా ఆమెకు మారిపోయింది. దేవుడు బ్రతుకు దినాలన్నీ కూడా కడుపు నింపేశాడు. హల్లెలూయా. ఎప్పుడైతే దేవునికి దశం భాగం, కొంతమంది తెలియక ఫస్ట్ కోడ్ అంట, ఫస్ట్ గుడ్ అంట, ఫస్ట్ ఫలం అంట. ఆడికి తెలియదు బాబు, నీకు తెలుసుగా, నువ్వు బట్టిరా. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఆ ఆశీర్వాదం వాళ్ళకి తెలీదు. యెహోవా ఉత్తముడని రుచి చూచి, అది మీకే తెలుస్తుంది, వాళ్ళకి ఎక్కడ తెలుస్తుంది? ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఒక పేద విధవరాలు 2 కాసులు ఉంది, ఇంకేమీ లేదు బతకడానికి, తీసుకొచ్చి కానుకలు పెట్టి వేసేసిందంట. యేసు ప్రభు అలా చూశాడంట, ఎంత దేవుడు తేరి చూసాను అంట. చూడగానే 2 కాసులు కనిపించాయి. ఆమె దగ్గర ఉన్నది అదే. ఆమె కూడా చచ్చే వరకు బ్రతికిందంట. ఈరోజు దైవజనుడిగా నేను చెబుతున్న మరొక మాట, చచ్చే వరకు బ్రతకాలి అంటే సమృద్ధి మనకు కావాలి. సమృద్ధి మనకు కావాలంటే మనము దేవుని సొమ్ము దొంగతనం చేయకూడదు. తప్పకుండా దశమ భాగం ప్రతి ఆదివారం ఏ ప్రోగ్రానికి వెళ్ళినా, ఏ చేలోకి వెళ్ళినా, ఏ ఉద్యోగానికి వెళ్ళినా, ఏ వ్యాపారానికి వెళ్ళినా దేవుడు నీకిచ్చిన దానిలో కవర్ కానుకలు పెట్టిలో పడిపోవాలి. తమ్ముడు నాకు తెమ్మనలేదు, నాకు తెమ్మనలేదు, నువ్వు స్థానికంగా ఎక్కడికి వెళ్తావు అక్కడే వేయాలని చెప్తున్నా. ఆమేన్, హల్లెలూయా. ఏ సంఘానికైతే వెళ్తామో ఆ సంఘములో ఆ దశమ భాగం వెయ్యాలి. అప్పుడు నీ ఇంట్లో సమృద్ధి ఉంటుంది. యెహోవా కొరకు ఎదురు చూచువారు, గట్టిగా చెప్పండి, యెహోవా కొరకు ఎదురు చూచువారు ఎందులో బలం పొందాలి? విశ్వాసం, 2 వాక్యం, 3 ఆత్మలో, 4 ప్రార్థనలు, 5 లేచి నిలబడండి త్వరగా.